హలో అండి, Ammudhas Kitchenకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో pandumirchi టమాటా పచ్చడి చేసి చూపించాను. ఎంతో ఎంతో రుచిగా ఉంటుంది. ఈ పచ్చడి కోసం మనం సంవత్సరం అంతా ఎదురు చూడాలి. ఎందుకంటే పండుమిర్చి మనకు సంవత్సరానికి ఒకసారి దొరుకుతుంది కాబట్టి. ఈ సీజన్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి నేను పండుమిర్చి టమాటా, పండుమిర్చి గోంగూర, అలానే పండుమిర్చితో ఎన్ని పచ్చళ్ళు అయితే చేయొచ్చు అన్నీ చేస్తానన్నమాట. ఎంతో బాగుంటుంది. నేను ఇంట్లో నిలవ పచ్చడి చేయడానికి పండుమిర్చి తీసుకున్నాను. దీనిలో నుంచి నేను కొద్దిగా పండుమిర్చి తీసి టమాటా పండుమిర్చి పచ్చడి చేశాను అనమాట. చూసారు కదా, నేను కొద్దిగా తీసుకున్నాను, అవి ఒక వంద గ్రాములకు ఉంటాయి అనమాట. అలానే కాస్త ఒక ఐదారు టమాటాలు అలా పొడవు ముక్కలు కట్ చేసుకోండి. కొంచెం చింతపండు తీసుకోండి. అలానే ఒక పది వెల్లుల్లి రెమ్మలు, కొంచెం జీలకర్ర. ఇప్పుడు మనం తీసుకున్న పండుమిర్చి ఉంది కదా, ఆయిల్ అనేది హీట్ చేసుకుని చక్కగా పండుమిర్చిని నిదానంగా వేయించండి. చూసారు కదా, అవి చూస్తుంటేనే ఎంత కలర్ఫుల్గా ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి అనమాట. ప్లాస్టిక్ బొమ్మలా ఉన్నాయి ముక్కలు. అవి వేగుతుంటే పిచ్చ ఘాటు వచ్చింది, వేయించలేకపోయాను నేను. చాలా చాలా బాగుంటుంది, నోటికి ఎంత రుచి ఉంటుందంటే ఈ పచ్చడి. ఇంట్లో మీరు తప్పనిసరిగా ట్రై చేయండి. సీజన్ మొదలైన దగ్గర నుంచి పండు మిర్చితో ఎన్నో పచ్చళ్ళు చేయొచ్చు. చూడడానికి తినడానికి కూడా ఎంతో బాగుంటుంది అనమాట ఈ పచ్చడి అనేది. టిఫిన్లోకి రైస్లోకి ఎక్సలెంట్గా ఉంటుంది. మనం ఒక్కసారి చేసి పెట్టాము అంటే కనీసం నెల రోజులైనా నిలవ ఉంటుంది అనమాట ఈ పచ్చడి అనేది. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. చూసారు కదా, నేను ఆ పండుమిర్చి అనేది వేయించిన తర్వాత కొంచెం టమాటా కొద్దిగా చింతపండు తీసుకుని దానిలోనికి కాస్త సాల్ట్ వేసి దీన్ని చక్కగా ఉడుకుతూ వేయించేసేయండి. ఇది దగ్గర పడేలాగా వేయించండి, చాలా దగ్గర పడాలి. ఈ టమాటాలోని నీరంతా కూడా ఇంకిపోయి చక్కగా దగ్గర పడి జ్యూస్లా అయ్యేంత వరకు నిదానంగా ఉడికించండి. ఎక్కువ టైం అయితే పట్టదనమాట, ఎంతో త్వరగా చేసేసుకోవచ్చు. దీన్ని ఇంకా రోట్లో చేసుకుంటే ఈ పచ్చడి అనేది చాలా చాలా రుచిగా ఉంటుంది. నేను ఈజీగా ఉండడానికి నేను మిక్సీ చేశాను, కానీ మీకు అవకాశం ఉంటే రోట్లోనే ఈ పచ్చడి చేయండి, ఎంతో అద్భుతమైన రుచిగా వస్తుంది అనమాట. ముందుగా మనం పండుమిర్చి చక్కగా నేను చూపించిన వెల్లుల్లి రెమ్మలు కూడా ఇందులో వేసి కాస్త జీలకర్ర, కొంచెం సాల్ట్ తీసుకోండి. మనం టమాటాలో కూడా సాల్ట్ తీసుకున్నాం కదా, అది సరిపోతుంది. సాలకపోతే మళ్ళీ చూడొచ్చు. ముందుగా దీన్ని మిక్సీ చేద్దాము. అది చక్కగా అలా బరకగా మిక్సీ చేసిన తర్వాత ఉడికించి పక్కనుంచిన ఆ టమాటా గ్రేవీని కూడా అందులో వేసేయండి. దీన్ని కూడా మరీ మెత్తగా కాకుండా కాస్త బరకగానే మిక్సీ చేద్దాం.
ఎంత ఈజీయో చూసారా, చాలా చాలా ఈజీగా అయిపోయింది. ఇప్పుడు ఈ పచ్చడిని మనం తాలింపు తీసుకుందాము. చక్కగా అప్పటికప్పుడు ఫ్రెష్గా తాలింపేసి వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి తింటంటే మనం రోజు తినేదానికన్నా కొంచెం ఎక్కువే తింటాం అనమాట. అంత రుచిగా ఉంటుంది. పుల్ల పుల్లగా, కారం కారంగా చాలా చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు మనం తాలింపు తీసుకుందాము. తాలింపు అనేది చక్కగా ఎర్రగా వేయించి ఆ పచ్చడిలో వేస్తే ఎంతో రుచిగా ఉంటుంది. ఆవాలు కాస్త చిటపటలాడిన తర్వాత చక్కగా ఎండుమిర్చి తీసుకోండి. ఎండుమిర్చి చక్కగా ఇవన్నీ కూడా దోరగా ఎర్రగా వేగాలి. ఎంతో ఎంతో టేస్ట్గా ఉంటుంది. తాలింపు అనేది మనం చక్కగా వేయించి కరివేపాకు కూడా కాస్త ఎక్కువగానే తీసుకోండి. చూసారు కదా, నేను కాస్త కర్రీలో కరివేపాకు ఎక్కువే వాడతాను, ఎందుకంటే స్మెల్ అద్భుతంగా ఉంటుంది అనమాట. ఇలాంటి పచ్చళ్ళలోనికి స్మెల్ కూడా చాలా చాలా బాగుంటుంది. తాలింపులో కరివేపాకు అనేది కొంచెం ఎక్కువ తీసుకోండి. ఇప్పుడు ఈ తాలింపు అంతా కూడా ఆ పచ్చళ్ళలో కలిపేయండి. చూసారు కదా ఎంత ఈజీగా అయిపోయిందో, చూడడానికి కూడా ఎంత కలర్ఫుల్గా ఉందో చూసారా. వేడి వేడి అన్నంలో చక్కగా అంత పచ్చడి వేసుకుని కాస్త నెయ్యి పోసుకుని తింటా ఉంటే ఎంత రుచిగా ఉంటుందంటే, ఈ వీడియో ఎప్పుడు పూర్తవుతుందా, ఎప్పుడు తినేద్దామని ఉన్నాను నేను. నాకు రోటి పచ్చళ్ళన్నా ఇలా ఎప్పటికప్పుడు చేసుకునే పచ్చళ్ళు అంటే నాకు చాలా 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 ఇష్టం. పచ్చళ్ళు ఇష్టపడిన వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. మీరు కూడా ఇంట్లో ఇలా తయారు చేసి మీకు ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్ చేయండి. టమాటా పండుమిర్చి పచ్చడి టిఫిన్లోకి, రైస్లోకి చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పనిసరిగా ట్రై చేసి మన Ammudhas Kitchenలో కామెంట్ చేసి.